సమాజ సేవ అభినందనీయం. కన్యకా పరమేశ్వరి ఆలయంలో వాటర్ ప్లాంట్ ప్రారంభించిన ఎమ్మెల్యే నసీర్. సమాజానికి సేవ చేయాలనే ఆశయం ఉండటం అభినందనీయమని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అన్నారు. స్థానిక కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఆర్వో వాటర్ ప్లాంట్ను శనివారం ఎమ్మెల్యే నసీర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గూండా హరిప్రసాద్ పెద్ద మనసుతో ఆలయానికి ఆర్వో ప్లాంట్ అందించారని, ఇది భక్తులకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. కన్యకా పరమేశ్వరి ఆలయానికి వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారని, వారి దాహార్తి తీర్చేందుకు వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారన్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆలయ అభివృద్ధికి ప్రత్యేక కార్యాచరణ ప్రకారం ముందుకు వెళుతున్నామని తెలిపారు. దేవీ శరన్నవరాత్రులు విజయవంతంగా నిర్వహించేందుకు గాను కమిటీలు నియమించామని వెల్లడించారు.
శ్రీ వాసవి కన్యక అమ్మవారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టేటువంటి దేవి నవరాత్రుల దసరా నవరాత్రుల ఉత్సవాల్ని ఈసారి కూడా ఎంతో వైభవంగా చేయాలని, మరింత వచ్చేటువంటి భక్తులకు సౌకర్యాలతో పాటు అమ్మవారి ప్రతిష్టను ప్రతి ఒక్కరు కూడా తెలియజేసేటువంటి విధంగా ఈ ఉత్సవాలను ఉత్సవాలను మరింత ఘనంగా చేపట్టాలని చెప్పి ఉత్సవ కమిటీగా ఏర్పడినటువంటి సోదరులు అధ్యక్షులుగా ఉన్నటువంటి కోట శేషగిరిరావు గారికి, అలాగే ముఖ్యంగా గతంలో అనేక పర్యాయాలు అమ్మవారి దేవస్థానానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ప్రతి ఒక్క విషయంలో కూడా చురుకైనటువంటి పాత్ర పోషిస్తూ పోషిస్తున్నటువంటి కార్పొరేటర్ ఈరంటి వరప్రసాద్ గారికి, అలాగే సోదరులు అమ్మవారి దేవస్థానానికి ట్రస్టీగా ఉన్నటువంటి మన కొనకళ్ళ సత్యనారాయణ గారికి, అలాగే వనమ నరేంద్ర గారికి, గుప్తా గారికి, అలాగే మిత్రులందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా రాబోయేటువంటి పది పదిహేను రోజుల్లో, పన్నెండు రోజులు, పదకొండు రోజులు జరుగుతాయి ఉత్సవాలు. ఈ పదకొండు రోజులు కూడా వివిధ రకాల రూపాల్లో అమ్మవారి ప్రతిష్ఠించేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్రంలోనే రెండో అతిపెద్ద ఉత్సవాలుగా జరుగుతున్నటువంటి ఉత్సవాల్ని మరింత వైభవంగా చేసేటువంటి విధంగా అనేక మంది విఐపీలను కూడా ఆహ్వానించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా శానిటేషన్ మరియు ట్రాఫిక్ అలాగే ఎలక్ట్రికల్ అధికారులతో సంప్రదించి రాబోయేటువంటి ఈ ఉత్సవాల్ని మరింత ఘనంగా చేసేటువంటి విధంగా వీరందరూ కూడా సహకరించాలని చెప్పి అధికారులను కూడా కోరడం జరిగింది. తప్పకుండా గతంలో కన్నా ఇంకా వైభవంగా ఈ కార్యక్రమాలు జరుపుతాము, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. అమ్మవారికి సేవ చేయాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు చేసి దీంట్లో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. రాజకీయాలకు అతీతంగా, ఎందుకంటే ఇక్కడ ఎవరు కూడా పాలు వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా కమ్ అమ్మవారి సేవ చేసుకోవాలనేటువంటి ఆలోచనతో వచ్చేటువంటి ప్రతి ఒక్కరిని కూడా స్వాగతిస్తా ఉన్నాం. ఎవరైతే రాజకీయాలు చేయాలనుకుంటారో అటువంటి వాళ్ళు వాళ్ళను తప్పకుండా ఇటువంటి చౌకబారు విమర్శలు చేసినా కూడా అటువంటి వాళ్ళని పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు. తప్పకుండా మనం అనుకున్నటువంటి కార్యక్రమాన్ని అనుకున్నటువంటి విధంగా ప్రజలకు, ముఖ్యంగా వచ్చేటువంటి భక్తులకు సౌకర్యార్థం అన్ని కార్యక్రమాలు కూడా తప్పకుండా నెరవేరుస్తామని, ముఖ్యంగా ఈ కా ఈ ఉత్సవాలకు సంబంధించినటువంటి ఉత్సవ కమిటీ ఎంతో అనుభవంతో గతంలో అనేక పర్యాయాలు అమ్మవారి ఉత్సవాలు నిర్వహించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనేక మంది దాతల విరాళాలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇక్కడెక్కడ కూడా ఎండోమెంట్ సంబంధించినటువంటి నిధులు కాకుండా సొంత డబ్బులతో.
ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి శ్రీ నూట నాలుగవ శ్రీ మద్దేవి నవరాత్రి మహోత్సవ ఆహ్వాన పత్రిక, అలాగే బుక్ రిలీజు కార్యక్రమానికి, అలాగే ఆర్ఓ పర్మనెంట్ ప్రాజెక్టు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన ప్రీతమ నాయకులు, మా మిత్రులు, అందరితో నలుగురితో బాగా ఉండి కలిసిపోయే వ్యక్తి ముఖ్యంగా మా నజీర్ అహ్మద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం తొమ్మిది రోజులు కాకుండా పదకొండు రోజులు అవకాశం వచ్చింది ఉత్సవాలకి. ముఖ్యంగా ఎలక్ట్రికల్ మీడియా వాళ్ళకి ఈ పదకొండు రోజులు మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. మేము ఇచ్చే న్యూస్ మొత్తం మీరంతా కవరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన కరెంటు వాళ్ళు కూడా మేము ఫోన్ చేయగానే ఏదైనా సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు కూడా స్పందించి ఎంటే చేయవలసింది కోరుతున్నాము. అలాగే మన శానిటరీ వాళ్ళతో కూడా మేము సమన్వయం చేసుకుంటాము. అతను కూడా నా ఫ్రెండే, ఇవాళే చూశాడు. అన్న పొద్దు నుంచి చాలాసార్లు ఫోన్ చేశాను, మీరు లేట్గా స్పందించారు, మేము టెన్షన్ పడ్డాము. కొంచెం పత్రికాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం అంటే, ఈ పన్నెండు రోజులు మాకు సహాయ సహకారాలు పూర్తిగా అందించవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా మూల నక్షత్రం రోజు సుమారు యాభై అరవై వేల మంది ప్రజలు అమ్మవారి ఆలయానికి వస్తారు. అలాగే పుష్పశయ్య రోజు కూడా నలభై వేల మంది ఆలయానికి ఇచ్చేస్తారు. ఆ రెండు రోజుల్లో కూడా ప్రత్యేకంగా పోలీసు వారితో ప్రత్యేకమైన వాళ్ళ అను అట్లాగే ఊరేగింపు రెండో తారీఖు కూడా ఉంటుంది. సుమారు ఐదు ఆరు వేల మందితో ఊరేగింపు ఉంటుంది కాబట్టి పోలీస్ శాఖ వారు కూడా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే శ్రీ అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం, అమ్మవారి జయంతి కూడా ఈ సంవత్సరం మేము నిర్వహించాము. అలాగే నెక్స్ట్ కూడా ఈ ఉత్సవ కమిటీ డబ్బులతోనే మేము అమ్మవారి గుళ్ళోనే ఇక్కడ మేమంతా పూర్తిగా అమౌంట్స్, లెక్కలు, వివరాలన్నీ ప్రజలకి సమకూర్చి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం, అమ్మవారి జయంతి కూడా ఈ డబ్బులతోనే మేము ఘనంగా చేస్తామని సభాముఖంగా చెప్తున్నాము.
అలాగే మీడియా వారికి ఇప్పుడు బుక్లెట్ ఒకటి రిలీజ్ చేస్తాం.
కార్యక్రమాన్ని వైభవంగా జరుపుతా ఉన్నారు. గతంలో కన్నా ఇంకా వైభవంగా, ఇంకా ఆ ప్రజలుగా వచ్చేటువంటి భక్తులకు సౌకర్యం చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. గతంలో కూడా పోయిన సంవత్సరం కూడా ఉత్సవాలకు సంబంధించినటువంటి కమిటీ వాళ్ళు గతంలో ఒక పాతిక లక్షల రూపాయలతో అమ్మవారికి సంబంధించిన ఏం చేశారు, జనరేటర్ ఒకటి, ఎలక్ట్రిక్ జనరేటర్ ఒకటి, ఏసీలు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఈసారి కూడా పెద్ద ఎత్తున వచ్చేటువంటి నిధుల్లో నుంచే ఈరోజు పెద్ద ఎత్తున ముఖ్యంగా ఫస్ట్ రోజునే మా సోదరులు హరి గారు ముందుకొచ్చి ఆయన ఒక లక్ష రూపాయలతో ఆరో ప్లాంట్ని ఈరోజు ఇవ్వడం జరిగింది. ఆయనకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ముఖ్యంగా అలాగే ప్రతి ఒక్కరు కూడా అనేక మంది విరాళాలు ఇస్తూ ఈరోజు అమ్మవారి దేవస్థానానికి సంబంధించి సోలార్ పవర్, సోలార్ కరెంట్ ఉచితంగా వచ్చేటువంటి విధంగా సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం కూడా ఈ సంవత్సరం కూడా చేస్తామని చెప్పి కమిటీ వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతూ తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో ఈ కార్యక్రమాన్ని నభూతో నా భవిష్యత్తు అనేటువంటి విధంగా నెరవేరుస్తారని, అలాగే రాబోయేటువంటి వివై వివిఐపీలు, విఐపీలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, అలాగే దేవాదాయ శాఖ మంత్రి గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యులందరినీ కూడా ఆహ్వానిస్తాం. తప్పకుండా వాళ్ళ అవకాశాన్ని బట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతారని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాం.